హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my channel. So ఈరోజు చాలా మంచి టాపిక్ అనమాట, ఉమెన్స్కి, స్పెషల్గా ఉమెన్కి యూజ్ అవుతుంది. సో అందరు ఉమెన్స్కి ఎక్కువ ప్రాబ్లం ఏంటంటే హెయిర్ ఫాల్, అవునా? అండ్ పింపుల్స్ ఉన్నాయని చెప్పి వెయిట్ లాస్కి ట్రై చేస్తున్నాను, బట్ అయినా స్టిల్ వెయిట్ తగ్గట్లేదు. కొంతమందికి వెయిట్ స్టక్ అయిపోయిందని, అండ్ కొంతమందికి పీసీఓడి, థైరాయిడ్ ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి కదా. అన్నిటికీ రిజల్ట్గా నేను ఒక వీడియో చేస్తున్నాను. జనరల్గా నాకు అందరిలాగే హెయిర్ ఫాల్ సమస్య చాలా ఎక్కువ ఉండాలి. అప్పుడు నేను యూట్యూబ్ చేశాను అనమాట. యూట్యూబ్లో రీసెర్చ్ చేసినప్పుడు నాకు సీడ్ సైక్లింగ్ గురించి ఒక యూట్యూబ్ కనిపించింది. సీడ్ సైక్లింగ్ గురించి ఏంటి అని చెప్పి తెలుసుకుని, ఇన్ డీటెయిలింగ్గా తెలుసుకుని నా సొంతంగా ఎక్స్పెరిమెంట్ కూడా నేను చేసుకున్నాను. ఇది ఇప్పటిది కాదు, లాక్డౌన్లో 2020లో జనరల్గా అంతా నిశ్శబ్దం అయిపోయింది అనమాట. అప్పుడు నేను బాగా రీసెర్చ్ చేసేదాన్ని అనమాట. రీసెర్చ్ చేసి నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను సీడ్ సైక్లింగ్ గురించి, అండ్ సొంతంగా నా మీద నేను ప్రయోగించాను. సో ఆ ఎక్స్పెరిమెంట్ ఎలా జరిగింది, నేను ఎలా చేశాను, నాకేం రిజల్ట్ వచ్చింది, ఈ వీడియోలో అంతా కవర్ చేయబోతున్నాను. సో ప్లీజ్ ఎండ్ వరకు మీరు ఈ వీడియో చూస్తే దాని రిజల్ట్ ఏంటో మీకు తెలుస్తుంది. అండ్ అన్నిటికంటే ముఖ్యమైన విషయం, సీడ్ సైక్లింగ్ గురించి మీ ఎవరికైనా తెలుసుండి మీరు కూడా ఎవరైనా ఎక్స్పెరిమెంట్ చేస్తుంటే ఖచ్చితంగా కమెంట్లో తెలియచేయండి. వేరే వాళ్ళు కూడా ఎవరైతే సీడ్ సైక్లింగ్ ట్రై చేయలేదు, చేయాలనుకున్న వాళ్ళు భయపడతారు కదా, ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో లేదో అనేది, వాళ్ళు కూడా కొంచెం మనం మనోధైర్యం పెంచినట్టు అవుతాం అనమాట. సో బేసిక్గా సీడ్ సైక్లింగ్ ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిన వాళ్ళకనమాట. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఏమవుతుందంటే జనరల్గా అమ్మాయిలకి ఎక్కువగా హెయిర్ ఫాల్, అక్కడే పీసీఓడి, థైరాయిడ్ ఇవన్నీ ఇష్యూస్ వస్తాయి అనమాట. ఇవన్నీ ఉన్నప్పుడు, థైరాయిడ్, పీసీఓడి కొంచెం ఉన్నప్పుడు, హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్గా ఉన్నప్పుడు కూడా ఏమవుతుందంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కూడా అవుతుంది. కొంతమందికి పీరియడ్స్ అయితే ఎక్కువ బ్లీడింగ్ అయిపోతుంది, కొంతమందికి క్రాంప్స్ ఎక్కువ ఉంటుంది, అండ్ కొంతమంది పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీకి, ఫర్టిలిటీకి అంటే ప్రెగ్నెన్సీకి ట్రై చేయాలనుకున్న వాళ్ళు కూడా కొంచెం ప్రెగ్నెన్సీ డిలే ఉంటుంది. ఇవంతా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎందుకు అవుతుంది? ఫస్ట్ క్వశ్చన్ మార్క్ మీకు మీరే చేసుకోవాలి. జనరల్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎందుకు అవుతుందంటే మన హెల్దీ డైట్ లేకపోవడం వలన, అన్హెల్దీ డైట్ వలన కూడా ఇదంతా వస్తుంది అనమాట. టైంకి తినకపోవడం, టైంకి పడుకోకపోవడం, ఎక్కువ స్క్రీన్ టైంలో ఉండడం, ఏ టైంలో పడుకోవాలో ఆ టైంకి పడుకోకపోవడం, అండ్ ఎక్సర్సైజ్, మినిమం ఎక్సర్సైజ్ లేకపోవడం, ఎంతసేపు పడుకుని ఇలా టీవీ చూడడం కానీ మొబైల్ చూడడం కానీ, అండ్ అన్హెల్దీ ఫుడ్స్ తినడం, ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ తినడం, బయట ఫుడ్ ఎక్కువ తినడం, టైంకి తినకపోవడం, వాటర్ కన్జ్యూమ్ కూడా సరిగ్గా లేకపోవడం వల్ల ఇదంతా సమస్య వస్తుందన్నమాట. సో మనం ఫస్ట్ అయితే మన హెల్దీ డైట్ తీసుకోవాలి, మన డైట్ని మార్చుకోవాలి. టైంకి 9కి టిఫిన్ చేయాలి, 1కి లంచ్ చేయాలి, నైట్ 7 PM కల్లా మనం బ్రేక్ఫాస్ట్ చేయాలి, మధ్యలో హెల్దీ స్నాక్స్ తీసుకోవాలి, అండ్ 2 to 2.5 litre water తీసుకోవాలి. ఇదంతా కొంచెం మెయింటైన్ చేయాలి. ప్రాసెస్ ఫుడ్ మానేయాలి, లైక్ లేస్, కేక్స్, చీజ్, బయట దొరికే చెత్త చెదారం అంతా మానేస్తే కొంచెం బాగుంటుంది అనమాట. ఇవన్నీ చేసిన తర్వాత మనం ఈ సీడ్ సైక్లింగ్ చేస్తే చాలా బెనిఫిట్ పొందుతాం అనమాట. సో లాక్డౌన్లో నేను సీడ్ సైక్లింగ్ చేశాను. నేను ఎలా చేశాను మీతో షేర్ చేసుకుంటాను. సో ఎగ్జాంపుల్గా ఇప్పుడు నా డేట్ వచ్చి జనరల్గా నేను ఉన్నది చెప్తున్నాను. నాది 28 డేస్ పీరియడ్ సర్కిల్ అనమాట. నాకు ఇర్రెగ్యులర్ సర్కిల్ ఎప్పుడూ లేదు. నాది 28 days period circle. So ఇది ఇక్కడ వచ్చి మనకి 15th, నాకు జనరల్గా వచ్చింది 14thకి వస్తుంది అనమాట డేటు. సో 14thకి వస్తుంది అనుకో, 14thని స్టార్ట్ చేస్తాం. ఈ 14thని స్టార్ట్ చేసి 14th, 15, 16, 17, 18, 19, 20 అంటే 14 డేస్ అనమాట. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 అంటే ఈ 27th వరకు, 14th నుంచి 27th వరకు మనం 1 spoon of flax seeds, 1 spoon of pumpkin seeds తీసుకోవాలి. ఇన్ తెలుగులో చెప్పాలంటే అవిసె గింజలు అండ్ గుమ్మడికాయ గింజలు అనమాట, పంప్కిన్ సీడ్స్. ఈ యొక్క 1 స్పూన్ అండ్ ఇదొక 1 స్పూన్ తినాలి. ఓకే, ఈ 14 డేస్, ఈ 14 డేస్ కూడా ఇది ఎలా తినాలి? డ్రై రోస్ట్ చేసేసి, సాల్ట్ వేసేసి, ఘీ వేసేసి, చిక్కీలు చేసేసి కాదు. అలా తింటే ఏ ప్రయోగం లేదు. ఇది రాగానే తినాలి. లేదా ఐదర్ ఇది పౌడర్ చేసుకుని, మజ్జిగలో కలుపుకుని తాగొచ్చు, స్మూతీస్లో కలుపుకుని తాగొచ్చు, పాల్లో కలుపుకుని తాగొచ్చు. ఆర్ ఐదర్ మీరు ఇది ఎంత నవిలి తింటే అంత మంచిది. మన ఒంటికి పడాలన్నమాట. ఇది మన ఒంటికి పడితేనే దీని ఒక ప్రభావం బాగా కనిపిస్తుంది. మనం చిక్కీలాగా చేసి తింటే ఉపయోగం లేదు. దాంట్లో బెల్లం, గీ వేస్తాం కాబట్టి దీని ఒక విలువైన విషయాలు వానికి వెళ్ళిపోతుంది. మెయిన్ దీనికి తర్వాత కూడా తినవచ్చు. ఈ సీడ్ సైక్లింగ్ చేసినప్పుడు మాత్రమైతే ఇలాగే తినాలి, రాగానే నవిలి తినాలి. ఆర్ ఐదర్ దీన్ని స్మూతీస్లో కూడా వేసుకుని తినచ్చు. నేను ఎలా తిన్నానంటే నాకు ఓవర్ నైట్ ఓట్స్ అంటే చాలా ఇష్టము. సో నాకు చాలా హార్డ్ ఆఫీస్ టైము, నాది ఆఫీస్ టైమింగ్స్కి అని చెప్పాలంటే హాస్టల్ లైఫ్కి నాకు ఓవర్ నైట్ ఓట్స్ చాలా ఇష్టం. చాలా ఇబ్బంది లేకుండా ఈజీగా అయిపోయింది కాబట్టి నేను దాంట్లో అలా జల్లేసుకుని అలా నవిలి తినేసేదాన్ని అనమాట. అండ్ మార్నింగ్ టైం తీసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ దొరుకుతుంది. అంటే బ్రేక్ఫాస్ట్లో తింటే ఇంకా మంచి ఎఫెక్ట్స్ కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ 14 డేస్ అంటే ఇప్పుడు నాకు 27thని 14 డేస్ అయిపోయింది కదా, 27th మళ్ళీ 28th, మళ్ళీ 28th నుంచి 14 డేస్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 అంటే ఇప్పుడు 28th నుంచి మళ్ళీ 10th వరకు, అంటే ఇది నేను తిరిగేలేదు, మీరు కౌంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్కి వెళ్ళిపోతే 10th వరకు ఈ 14 డేస్ ఏమో మనం మళ్ళీ ఈ నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, 1 స్పూన్ తెల్ల నువ్వులు, 1 స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. ఓకే, సో 1 స్పూన్ తెల్ల నువ్వులు, sesame seed, 1 spoon of sunflower seed, పొద్దు తిరిగిన పప్పు అంటారు దీన్ని తెలుగులో. ఓకే, ఆ స్పూన్ తినాలి. సేమ్ అలాగే నేను ఎలాగా ఇంతకుముందు తిన్నానో ఏ విధంగా చెప్పానో అదే విధంగా 14 డేస్ ఆ 2 సీడ్స్ తినాలి, 14 డేస్ ఈ 2 సీడ్స్ తినాలి.
సో ఇక్కడ నేను మీకు ఇలా ల్యాప్టాప్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు మెడికల్ టర్మ్స్ అంత అవగాహన లేదు కాబట్టి. ఇది ఎస్ట్రోజన్ అండ్ ప్రొజెస్టరాన్ అనేది మన హార్మోనల్ని బ్యాలెన్స్ని అంటారనమాట. మన హార్మోన్స్ని ఎస్ట్రోజన్ ప్రొజెస్టరాన్ అంటారు. దాంట్లో 2 టైప్స్ అనమాట. మనకి ఫస్ట్ ఫేజ్ వచ్చి ఫాలిక్యులర్ ఫేస్, సెకండ్ వచ్చి మనకి ల్యూటియల్ ఫేస్ అంటారనమాట. సో ఎస్ట్రోజన్ ఫేస్ ఏదైతే ఉందో, అంటే like first phase follicular phase ఏదైతే ఉందో, మనం అవిసె గింజలు, flax seeds and pumpkin seeds తినడం వల్ల మనకి ఆ ఎస్ట్రోజన్ లెవెల్స్ని పెరగకుండా అండ్ తగ్గకుండా బ్యాలెన్స్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకని ఇవన్నీ తినమని చెప్పారు. మీరు ఇంకా యూట్యూబ్ చేయండి సీడ్ సైక్లింగ్ గురించి. చాలా పెద్ద పెద్ద వాళ్ళు చాలా డీటెయిలింగ్గా తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో, తమిళ్, మలయాళంలో అందరూ దీని గురించి చాలా మంచిగా వీడియోస్ పెట్టారు. సో మీకు హెల్ప్ అవుతుంది.
ఈ యొక్క హార్మోన్ బ్యాలెన్స్ గురించి, మన ఎస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ గురించి మనం ఇంకా బాగా డీటెయిలింగ్గా మనం వీడియోలు చూస్తూ ఉంటే మన లేడీస్కి చాలా బాగుంటుంది అనమాట. ఈ 14 డేస్ చేయడం వల్ల నాకైతే హెయిర్ ఫాల్ చాలా చాలా తగ్గింది. అండ్ డెలివరీలో కూడా నాకు డెలివరీ తర్వాత కూడా నాకు హెయిర్ ఫాల్ అవ్వలేదు. అదేంటి అప్పుడు చేసింది ఇప్పుడు దాకా రిజల్ట్ ఉందా అంటే, నేను చేసింది 3 ఇయర్స్ బ్యాకే, నేను అప్పటికి నాకు పెళ్లి కూడా అవ్వలేదు. బట్ నాకు ఏమైందంటే తినడం వల్ల దీని రిజల్ట్స్ ఇంత వావ్ రిజల్ట్ వచ్చింది, రెగ్యులర్ అయిపోయింది. ఇప్పుడు నాకు జనరల్గా మనం అన్నం పప్పు కంపల్సరీ ఆయిల్ డైలీ మనకి మంత్లీ రేషన్ ఎలాగైపోయిందో ఇది నాకు మంత్లీ రేషన్ అయిపోయింది అనమాట ఈ సీడ్స్ అనమాట. అందుకే నేను ఇది నాకు డైలీ భాగంగా అయిపోయింది. నేను ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అవిసె గింజలు నేను పొడి చేసుకుని అన్నంలో కలుపుకుని తినేదాన్ని, దాని అవిసె గింజలు పొడి దోశలో వేసుకుని తినేసేదాన్ని, మజ్జిగలో కలుపుకుని తినేదాన్ని, ఫ్లాక్స్ సీడ్స్. అండ్ నువ్వులు అయితే నేను పత్తి కర్రీస్లో అంటే లైక్ ఇప్పుడు నేను ఆనపకాయ బీరకాయ కూర చేస్తున్నాను అనుకో, దాంట్లో నువ్వుల్ని కొంచెం పొడి చేసి వేసేస్తాను అనమాట. నేను చాలా వీడియోస్లో కూడా పెట్టాను. So pumpkin and sunflower seeds స్మూతీస్లో వేసి తాగుతాను అనమాట. నాకు ఇది నాకు ఒక నా లైఫ్ పార్ట్నర్ అయిపోయింది అనమాట. ఇవి నా జీవితంలో ఉండిపోయింది అప్పటి నుంచే. సో నాకు ప్రెగ్నెన్సీలో నా బేబీ గ్రోత్కి చాలా బాగా యూజ్ అయింది. అండ్ ఇన్ఫ్యాక్ట్ స్టడీస్ కూడా ఉందన్నమాట. దీంట్లో ఒక స్టడీస్ చేశారు అనమాట. ఏంటి మన అవిసె గింజలు ఏదైతే ఫ్లాక్స్ సీడ్స్ ఉందో లేడీస్ ప్రెగ్నెంట్ లేడీకి పెడితే బేబీ గ్రోత్ చాలా బాగా అయిందని చెప్పి దాంట్లో ఒక రీసెర్చ్ కూడా జరిగింది. మీరు ఇంకా దీని డీటెయిలింగ్ గురించి మీరు ఇంకా యూట్యూబ్ చేస్తే మీకు తెలుస్తుంది అనమాట. నేను అంత మెడికల్ టర్మ్స్ కాదు కాబట్టి నేను జస్ట్ ఇలా మీకు హింట్ ఇస్తున్నాను. ఇన్ డీటెయిలింగ్గా ఇంకా ఉంది, మీరు యూట్యూబ్ చేసుకుని మీరు రీసెర్చ్ చేసుకుని చూడొచ్చు. ఇది నేను 3 ఇయర్స్ బ్యాక్ చేశాను, లాక్డౌన్లో 2020లో చేశాను అనమాట. నాకు హెయిర్ ఫాల్ చాలా తగ్గింది. అప్పటి నుంచి హెయిర్ ఫాల్ అసలు తగ్గలేదనమాట. అంటే నాకు స్ప్లిట్ ఎండ్స్ కానీ లైక్ హెయిర్ ఫాల్ కానీ, ఇంకా వైట్ హెయిర్ రావడం కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవడం కానీ అదంతా నాకు ఇంకేం తెలియదు. పింపుల్స్ కూడా నాకు రావు, జనరల్గా రాదనమాట. ఇంతకుముందు అయితే చాలా దారుణంగా పింపుల్స్ ఉండేది. అండ్ ఇది ఇంకోటి మోనోపాజ్ అనమాట. ఇప్పుడు నాకు ఒక 45 నుంచి 55 దాకా మోనోపాజ్ అంటే మనకి పీరియడ్స్ అనేది ఆగిపోయే స్టేజ్ వస్తుంది, దాన్ని మోనోపాజ్ అంటారు. దాన్ని కూడా నేను అందుకని ఉంచుకున్నాను అనమాట. ఆ టైంలో కూడా నాకు యూజ్ అవుతుంది. అది ఎలా చూసుకోవాలంటే పీరియడ్ ఆగిపోయినప్పుడు మనకి ఇలాంటి క్యాలెండర్లో చూడండి, ఇలా బ్లాక్ ఇలా బ్లాక్ ఉన్నది అమావాస్య అనమాట. ఇలాగా దాంతో 14 రోజుల తర్వాత మనకి పౌర్ణమి వస్తుంది. క్యాలెండర్ మీరు మూన్, దాని మూన్ సైకిల్ అంటారు అనమాట. మోనోపాజ్ వాళ్ళు మూన్ సైకిల్ ఫాలో అవుతూ ఈ సీడ్ సైక్లింగ్ చేయొచ్చు అనమాట. 3 మంత్స్ కంటిన్యూస్ గా చేయాలన్నమాట రిజల్ట్ కనిపించాలంటే. సో నేను 3 మంత్స్ అయితే నాకు కంటిన్యూ చేసిన వల్ల నాకు ఇది ఒక అలవాటు అయిపోయింది అనమాట. ఇది తినడం బాగా అలవాటు అయిపోయింది నాకు. సో నేను మామూలుగా నేను ఇలా పచ్చిగానే ఇలా తీసుకుని తినేస్తాను అనమాట. నాకు అది హ్యాబిట్ అయిపోయింది. అండ్ దాని తర్వాత నాకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే హార్మోనల్ బాగా బ్యాలెన్స్డ్గా ఉండడం వల్ల నాకు మిల్క్ ప్రొడక్షన్ చాలా బాగా జరిగింది. మిల్క్ ప్రొడక్షన్ బాగుందన్నమాట. నాకు బేబీ పుట్టగానే నాకు ఇలా బేబీ మిల్క్ సప్లై స్టార్ట్ అయిపోయింది అనమాట. నేను ఏ కష్టపడలేదు మిల్క్ సప్లై కోసం. నేను ఎవరిని క్రిటిసైజ్ చేయట్లేదు, ఇది నా జర్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. యాజ్ అ మదర్గా నాకు అది చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట. అది చాలా హ్యాపీ మూమెంట్ అనమాట. బేబీ లాచింగ్ తీయగానే పాలు వచ్చింది, అది నాకు చాలా హ్యాపీ మూమెంట్. స్టిల్ ఇప్పటికీ నేను బ్రెస్ట్ ఫీడింగ్లోనే ఉన్నానండి. నేను మా బేబీ 21 మంత్స్ బేబీ, నేను ఇంకా స్టిల్ బేబీకి ఫీడింగ్ ఇస్తున్నాను. అండ్ వెయిట్ పుట్ ఆన్ అవ్వకుండా కూడా ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. నేను ఇప్పుడు 1 మంత్లో నేను నా ప్రెగ్నెన్సీ తర్వాత 5 kgs weight put on అయ్యాను, 5 to 6 kgs. ఆ వెయిట్ కూడా నేను రెడ్యూస్ చేసుకున్నాను చక్కగా. ఇలాంటి ఆహారం తింటూ, హెల్దీ ఆహారం తింటూ నేను వీడియోస్ అన్ని అవే పెడుతున్నాను అనమాట. అండ్ దాని తర్వాత మనకి అందరికీ కూడా మన బ్యాలెన్స్, మన హార్మోన్స్ గురించి ఒక అవగాహన ఖచ్చితంగా ఉండాలి. సో అదొక అవగాహన తీసుకోండి. అండ్ నువ్వుల గురించి చెప్పాలనుకుంటున్నాను. మళ్ళీ ఒక క్వశ్చన్ చేస్తే నువ్వులు తినచ్చా అని చెప్పి. 1 స్పూన్ నువ్వులు తినడం వల్ల కొంతమందికి అబర్షన్ అయిపోతుంది అని చెప్పి మిత్లో ఉన్నారు. అబర్షన్ అవ్వదు. జనరల్గా ఈ సీడ్స్ అన్నింటిలో వేడి తత్వం ఉంటుంది, ఒక హీట్ ఎన్వైరన్మెంట్ ఉంటుంది. సో ఇది బెస్ట్ సీజన్ ఏంటంటే వింటర్ అండ్ రైనీ సీజన్ అనమాట. సమ్మర్ సీజన్ అవాయిడ్ చేయండి. ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 మంత్స్ అవాయిడ్ చేసేసి మిగతా 8 మంత్స్ ఉంది కదా, మిగతా 8 మంత్స్లో మీరు ట్రై చేయొచ్చు అనమాట. అంత బెనిఫిట్ ఉంటుంది. జస్ట్ మీరు మనం సమ్మర్లో అవాయిడ్ చేస్తే మంచిది. అన్ని సీడ్స్కి వేడి తత్వం, వేడి చేసే గుణాలు ఉంటాయి కాబట్టి. అండ్ కొంతమందికి సీడ్స్ ఎలర్జీస్ ఉంటాయి కనుక వాళ్ళు చేయకండి. అండ్ ఎవరైతే మెడికేషన్లో ఉన్నారో, పీల్స్ వాడుతున్నారో డైలీ I mean pregnancy కోసం, వాళ్ళు కూడా చేయకూడదు. వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్లోనే మీరు ఈ సీడ్ సైకిల్ని ట్రై చేయొచ్చు. అండ్ ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉంది, ఇంకా హాస్టల్ గర్ల్స్ ఉంటారు కదా, ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్నారు కానీ హాస్పిటల్కి వెళ్ళరు, కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు, వాళ్ళు ఏ సీడ్ సైక్లింగ్ని హ్యాపీగా చేయొచ్చు. ఎప్పుడైనా ఒక మెడిసిన్, పీల్స్, మెడికేషన్ ఉన్నట్టే దాని ఒక సైడ్ ఎఫెక్ట్స్ తర్వాత అయినా ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. బట్ ఇవి తినడం వలన మీకు సైడ్ ఎఫెక్ట్స్ అయితే కనిపించదు. ఇది మదర్ నేచర్ ఇచ్చింది కాబట్టి. సో సీడ్ సైక్లింగ్ చేయాలనుకుంటే కనుక మీరు చేయొచ్చు. ఏముంది, ఒక స్పూను తినడానికి ఏం ప్రాబ్లం ఉంది చెప్పండి, అసలు అంత మంచి ఫుడ్ తినడానికి. అండ్ నువ్వుల గురించి చాలా చెప్పాలనుకుంటున్నాను. నేను ఎప్పుడైతే మెచ్యూర్డ్ అయ్యానో ఫస్ట్ టైం మా అమ్మమ్మ నాకు నువ్వులు, అంటే అప్పుడు మా అమ్మమ్మ నాకు నువ్వులు బాగా దంచి రోజు పెట్టేదన్నమాట. దాని ఒక ఇంపాక్ట్ చాలా బాగా కనిపించింది. టచ్ నాకు ఇప్పటికి కూడా నాకు పీరియడ్ క్రాంప్స్ ఎలా ఉంటుందో నాకు తెలీదు. అంత
బెనిఫిట్ ఉంది నువ్వుల్లో. అంటే నువ్వులు తింటే నాకు అంత బెనిఫిట్ కనిపించినప్పుడు ఇవి తిన్నప్పుడు ఎందుకు కనిపించింది అని చెప్పి ఒక నమ్మకంతో చేశాను. ఏం చేసినా ఒక నమ్మకంతో చేయండి, ప్రాపర్ డైట్తో చేయండి. బయట ఫుడ్ తిన్న ఒక 3 మంత్స్ బయట ఫుడ్ కూడా మానేసి ఈ సీడ్ సైక్లింగ్ చేస్తే ఖచ్చితంగా ఇంపాక్ట్ కనిపిస్తుంది. అండ్ అలాగే దాంతోపాటు అవే కాకుండా వాటర్ మిలన్ సీడ్స్ నేను నా డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నాను అనమాట. Watermelon seeds and chia seeds. Chia seeds 2 రకాలు ఉంటాయి, ఒకటి కొంచెం వైట్ది అండ్ ఇంకోటి బ్లాక్. సో ఈ సీడ్స్ అన్నీ మిరాకిల్ సీడ్స్ అనమాట. ఈ సీడ్స్ అన్ని మిరాకిల్ సీడ్స్ నా డైట్లో ఖచ్చితంగా భాగం అనమాట. ఇవి నేను మళ్ళీ అడుగుతారని బ్రాండ్ ఏంటండి, నేను నరిష్ you బ్రాండే యూస్ చేస్తాను ఎన్నో ఇయర్స్ నుంచి అండి. నేను నరిష్ you బ్రాండే యూస్ చేస్తున్నాను. ఇది నన్ను ఎవరు సజెస్ట్ చేయలేదు. నాకు నేను చెప్తున్నాను కదా, నేను ఎక్స్పెరిమెంట్ చేసే అమ్మాయిని అనమాట. ఫుడ్ విషయంలో చాలా రీసెర్చ్ చేస్తాను, చాలా ఎక్స్పెరిమెంట్ చేస్తాను. సో నా అన్ని ఎక్స్పెరిమెంట్ మీతో షేర్ చేసుకుంటాను. అదే నా ఛానల్ అనమాట. <laughs> Wellness Wonder అని పెట్టాను అందుకని. సో నాకు వాటర్ మిలన్ సీడ్స్ ఇవన్నీ ఒక 4 ప్యాక్ అమెజాన్లో ఒక్కొక్కసారి ఆఫర్లో వస్తే నేను అమెజాన్లో తీసుకుంటాను. షాప్లోకి వెళ్ళి తీసుకునే కంటే నేను అమెజాన్లోనే ఆర్డర్ పెడతాను. నాకు ఇది బాగా నచ్చుతుంది అనమాట compare to other brands. So అందుకే నేను నరిష్ బ్రాండే నేను ప్రిఫర్ చేస్తాను. ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చిందని నేను ఆశిస్తున్నాను. అండ్ అలాగే మీకు కనుక ఈ కంటెంట్ యూస్ రిలేటెడ్ కాదు అంటే కనుక వేరే వాళ్ళు కూడా చాలా మంది సఫర్ అవుతున్నారు. పీసీఓడి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు, వాళ్ళందరికీ షేర్ చేసుకోవచ్చు. అండ్ 43, 45 ఎవరైతే మోనోపాజ్లో అంటే డే రిలేటెడ్గా ఉందో వాళ్ళు కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట. నా ఛానల్ ఎక్కువ వరకు 85% ఉమెనే చూస్తున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరిగింది. నేను డాక్టర్ డైటీషియన్ కాదు, నేను జస్ట్ ఈ విషయం మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, యూస్ఫుల్ కంటెంట్ కాబట్టి. Thanks for watching. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీసుకుని నేను మళ్ళీ మీతో కలుస్తాను. Thank you, bye.